భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పోలీస్ స్టేషన్లో సీఐ బత్తుల సత్యనారాయణ 76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జాతీయ జెండాను ఆవిష్కరించారు. అదేవిధంగా ఇల్లందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జరిగిన 76వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎమ్మెల్యే కోరం కనకయ్య పాల్గొని జాతీయ పతాకం ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇల్లందు నియోజకవర్గ ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈసారి గణతంత్ర దినోత్సవ ప్రత్యేకతగా ప్రభుత్వం 4 సంక్షేమ పథకాలు ప్రారంభించడం, సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం అందరి సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుంది అని ఎమ్మెల్యే తెలిపారు.
క్యాచ్ బాగానే పడుతుంది, ఆడ క్యాచ్ పోతుంది.
అందరూ గుర్తుండిపోవాలి ఆయన. రాజ్యాంగ నిర్మాత తెచ్చిన ఆయన. వీరుల త్యాగ ఫలితంగా స్వతంత్రం వచ్చింది. స్వతంత్రాన్ని భారత రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వసించి మనకి ఈరోజు అమల్లోకి వచ్చిన తేదీ కాబట్టి దీన్ని మనం రిపబ్లిక్ డేగా వర్ణించుకుంటాము. కాబట్టి రిపబ్లిక్ డే అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికి జై హింద్.
వెనక్కి జరుగుదాం, ఇట్లా జరుగుదాం ఇదంతా.
నమస్తే నాగేష్ అన్న. పాలన భలే దొరికింది.
చెప్పులు తీసాలి మొన్న.
పాకిస్తానే కనపడుతుందా? మిగతా దేశాలు కనపడట్లేవా? దుబాయ్లు గిబాయిలు కనపడట్లే.
వాయిస్ వస్తుంది.
మనం ముందుండగా
ప్రెసిడెంట్, సెక్రటరీ,
అధ్యక్షుడు కార్యదర్శి కూడా ఇచ్చేయి.
జరగన్నా.
ఇవాళ ఆనందంగా ఉండని.
महात्मा गांधी की, जवाहरलाल नेहरू की।
మహాత్మా గాంధీకి.
అందరికీ నమస్కారం. అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు గొప్ప పండగ వాతావరణంగా మనం గుర్తుంచుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత సోనియా గాంధీ గారి నాయకత్వంలో మన ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఈరోజు సంక్షేమ అభివృద్ధి పథకాలతో పాటు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలు, నిరుపేదలు, బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఒక పండగ వాతావరణం ఇచ్చాడు గొప్ప రోజు ఈరోజు. ఎందుకంటే గతంలో ఎన్నో ప్రభుత్వాలు పోయాయి, ఎవరు కూడా బడుగు బలహీన వర్గాల్ని వాళ్ళకున్న సంక్షేమాన్ని కాపాడే పరిస్థితి ఎవరు లేదు. తెలంగాణ రాష్ట్రం ఈరోజు ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వంగా గుర్తుంచుకోవాలని చెప్పి మనందరం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈరోజు రేషన్ కార్డులు, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్లతో పాటు రైతు భరోసా ఇచ్చేటువంటి గొప్ప కార్యక్రమం మనందరం కూడా ప్రజలకు అందించే విధంగా పెద్దలు మరి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి అందరికి కూడా అందించే విధంగా ఈరోజు మనం ప్రారంభించుకునే కార్యక్రమాన్ని కూడా ప్రతి నియోజకవర్గంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలో మరి కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. ఇల్లందు నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున పేదరికం నిర్మూలన కోసం కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందని చెప్పి ఈరోజు మనందరం కూడా మరి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి సంక్షేమ పథకాల్ని ప్రజలందరి దగ్గర తీసుకుపోయే బాధ్యత మరి కాంగ్రెస్ కార్యకర్తల విధంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులందరూ కూడా దీంట్లో నిబద్ధతగా పనిచేసి ప్రజలకు ఇచ్చిన సంక్షేమ ఫలాలన్నింటి కూడా అందే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మరి ఈనాడు మరి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని గొప్ప నిర్ణయంగా ఒక పండగ వాతావరణం చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరి ఈ గొప్ప అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతాన్ని కూడా ఎవరు కూడా ఇంత గొప్ప కార్యక్రమాన్ని ప్రవేశపెట్టలే. దేశంలో ఎక్కలేని విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ గొప్ప కార్యక్రమాన్ని కూడా ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి నాడు ఉంది. గతంలో ఉన్న ప్రభుత్వం హామీలు ఇచ్చింది తప్ప ఒక్క పని కూడా నెరవేర్చలేని పరిస్థితి ఆనాడు. మరి ఈరోజు అప్పుల పాలైన అటువంటి ప్రభుత్వాన్ని కూడా ముందుకు నడిపిస్తూ ప్రజలకు ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకునే విధంగా ప్రభుత్వం ప్రయాణం చేస్తూ ఉంది. తప్పకుండా మనందరం కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.